ఏసయ్యా నీకే స్తోత్రం, ఏదైనా మీకే సాధ్యం. జాన్ ఇమానుయల్ మినిస్ట్రీస్ వారు నిర్వహించు కీర్తి శేషులు బిషప్ వి జాన్ గారు ప్రార్థనా ఆశీస్సులతో ముప్పై ఆరవ వార్షికోత్సవ ఉప్పులూరులో ఉజ్జీవ ఉత్సవాలు రివైవల్ ఫెస్టివల్స్ తేదీలు రెండు వేల ఇరవై ఐదు మే ఐదు ఆరు అనగా సోమ మంగళవారములలో ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు. స్థలం అన్నే బాలరామయ్య గారు, అన్నే మురళి గారి పొలములో, బీసీ కాలనీ, ఉప్పులూరు. వాక్యోపదేశకులు పాస్టర్ డేవిడ్ పాల్ బాబురావు గారు, ఆదరణ ప్రేయర్ మినిస్ట్రీస్, ఉండి భీమవరం. పాస్టర్ సువార్త బాబు గారు, దహించు అగ్ని సహవాసం, చనుపల్లివారిగూడెం. పాస్టర్ వి ప్రసాద్ గారు, జేఈబీసీ సంఘ కాపరి, ఉప్పులూరు. సభ అధ్యక్షులు పాస్టర్ వి సంసోన్ గారు, పాస్టర్ టి దానియేలు గారు. జేఈఎం క్వైర్ వారిచే సుమధుర గీతములు వినిపించబడెను. సంగీతం బ్రదర్ విఎం నోయల్ గారు మరియు టీం. జాన్ ఈబీసీ అను మా యూట్యూబ్ ఛానల్ నందు ప్రత్యక్ష ప్రసారం వీక్షించగలరు. కేఎంపిఎఫ్ సహకారంతో ప్రేమతో ఆహ్వానించువారు జాన్ ఇమానుయల్ బిలీవర్స్ చర్చ్ సంఘస్థులు. వివరములకు nine zero three zero one zero one four one three మరియు nine double four zero three six one four zero three. అందరికీ ఆహ్వానం. Don't miss it.